ఈరోజు శనగపప్పు కోడిగుడ్డు కూర రైస్లో కానీ చపాతీలో కానీ నాన్ వెజ్ తిన్నట్టుగా అనిపిస్తుంది. మరి చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేయండి. ముందుగా శనగపప్పుని రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి నీళ్లు పోసి ఒక స్పూన్ ఆయిల్ని కొద్దిగా పసుపుని వేసి గ్యాస్ పైన పెట్టి ఉడికించుకోవాలి. లేదా మీకు టైం ఉంటే గనక ఒక గంట నానబెట్టుకొని ఉడికించుకోండి. లేదా ఒకవేళ కుక్కర్లో ఉడికించుకోవాలి అనుకుంటే త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. శనగపప్పు ఇలా సిక్స్టీ పర్సెంట్ ఉడికితే చాలు. కడాయిలో ఆయిల్ని వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఐదు పచ్చిమిర్చీలను, నాలుగు పెద్ద ఉల్లిపాయ ముక్కలను వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను వేసి ఒక నిమిషం కలుపుకొని మూడు స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ కొబ్బరి పొడిని వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఉడికించిన శనగపప్పుని నీళ్లతో పాటు వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత నీళ్లను వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఒక ఐదారు నిమిషాలు ఉడికించాలి. తర్వాత ఎగ్స్ కి ఇలా ఘాట్లు పెట్టుకొని శనగపప్పు కర్రీలో వేసి ఇంకో నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్ లో కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎగ్స్ వద్దు అనుకుంటే సేమ్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకుని చపాతీలో కానీ రైస్ లో కానీ తినేయడమే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.